హాయ్ అండి, సింపుల్ అండ్ టేస్టీగా sorakaya Pesarapappu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కానీ రాగి సంగట్లో కానీ చాలా బాగుంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలని చూపిస్తాను, చూసేయండి. ఒక సొరకాయ తీసుకొని పైన పీల్ తీసేసి శుభ్రంగా కడిగి మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. లేతగా ఉండేదైతే పీల్ తీయనవసరం లేదు. హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయ, ఐదారు వెల్లుల్లిపాయలు, మీ కారానికి సరిపడిన పచ్చిమిరపకాయలు, బాగా పండిన టమాటాలు మూడు తీసుకొని శుభ్రంగా కడిగి అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ముందు పెసరపప్పు సన్న సెగ పైన దోరగా వేయించుకుంటే మనకి ఈ sorakaya Pesarapappu అనేది చాలా రుచిగా ఉంటుంది. పప్పు వేగిపోయిందండి. ఇది కుక్కర్లో వేసి శుభ్రంగా కడిగి పప్పు మునిగేంత వరకు నీళ్లు వేసేసి ముందుగా మనము కడిగి కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసేసుకోవాలి. ముక్కలు మొత్తం వేసేసుకొని అలాగే టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసి మొత్తం కలిపేసి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. కుక్కర్ మూత పెట్టేశాను, స్టవ్ కూడా అంటించేసాను. రెండు విజిల్స్ వచ్చి పప్పు ఉడికిన తర్వాత చూపిస్తాను, చూసేయండి. విజిల్ వచ్చిందండి, ప్రెషర్ కూడా పోయింది, చక్కగా ఉడికిపోయింది, చూసారు కదా. ఇప్పుడు ఇది తాలింపు వేసేసుకుందామండి. తాలింపు కోసము సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకండి, ఆవాలు, జీలకర్ర, మెంతులు half half table spoon. Stove వెలిగించి కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు మంచి కలర్ వచ్చే వరకు తాలింపు అయితే వేయించుకోవాలండి. ఇలా వేగితే మనకి సొరకాయ పప్పు చాలా రుచిగా ఉంటుందండి. ఇది వేగిన తర్వాత ముందుగా మనం ఎనిపి పెట్టుకున్న పప్పు మొత్తం వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇందులో చింతపండు పులుసు కానీ లేదా నిమ్మరసం కానీ పిండుకుంటే ఈ సొరకాయ పప్పు అనేది చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.